మరి ఆ కాలంలో 32 డిగ్రీలు, అంబేద్కర్ 32 డిగ్రీలు, ఒక్క డిగ్రీ చేయాలంటే 17, 21 సంవత్సరాలకు ఒక డిగ్రీ పూర్తవుతుంది. 32 డిగ్రీలు చేసిందంటే మన దేశంలో అంత గొప్ప చదువు ఎవరు చదవలేదు. అది అంబేద్కర్ గొప్పతనం. 32 డిగ్రీలు చేయడం అంటే మనం ఒక్క డిగ్రీ చేయడానికే కింద మీద పడి, అది కాని పని. ఒక్క 2 డిగ్రీలు చేస్తే మనం "అబ్బా, నాతోటి కాదురా" అని వెనకడుగు వేస్తాం. అటువంటి అప్పటి ఏం అసలు ఆర్థికంగా కానీ ఏం లేని సమయంలో అంబేద్కర్ 32 డిగ్రీలు చేసి, మరి చేసిందంటే మామూలు అంటే ఏదో ఉన్నతమైన కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు. బడుగు బలహీన వర్గాలు, మన జాతి బిడ్డ 32 డిగ్రీలు చేసి ఎక్కువ జాతి ఉన్న వానికి మార్గదర్శకంగా నిలిచి భారత రాజ్యాంగాన్ని రచించిందంటే అది ఇంకా పెద్ద విషయం. ఎందుకంటే చెప్తా, ఇప్పుడు ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి మొదలుకొని మొత్తం మన స్టేట్, మన భారతదేశ వ్యవస్థ నడుస్తుందంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. నువ్వు ఇవాళ ఇక్కడ ఉండాలి, ఇవాళ నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఈ పని చేయాలి, ఈ వ్యవస్థ ఇట్లా నడవాలి, ఇంతమందికి రిజర్వేషన్ ఉండాలి, నువ్వు ముఖ్యమంత్రిగా ఈ పనులు చేయాలి, నువ్వు ఈ గ్రామ సర్పంచ్ వ్యవస్థ కానీ, ఇవి అన్ని మనం చేసే ప్రతి ఒక్క పని కూడా మనం ఇలా చేస్తే ఇలా చేయాలని ముందే రూపొందించి మన రాజ్యాంగాన్ని రచించిండు. కాబట్టి మనకి ఈ వ్యవస్థ ఏదైనా, మనకు రాజకీయంగా కానీ మిగతా అన్ని రంగాలు ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా నడుచుకోవాలో మనం ప్రతి ఒక్క అడుగు వేసినప్పటి నుండి కూడా మనము అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే నడుస్తుంది భారతదేశం మొత్తం. కాబట్టి అంత పెద్ద రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారికి ఇంకోసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన పీకలగుండం గ్రామ యువతకు మరియు పెద్దలకు, ఆర్థికంగా మరియు ఈ పనిలో తోడ్పాటు పడ్డ అందరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.